Bachelor స్టైల్లో ప్యూర్ పల్లి చట్నీ ఎలా చేయాలో చూద్దాం. ముందు నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని అందులో పది పచ్చిమిరపకాయలు విరుపుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోండి. ఈవెన్గా అన్నీ వేగేటట్టు ఇలా ఇరుపుని వేసుకోవడం వల్ల పేలకుండా ఉంటాయి. ఇలా బ్రౌన్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకొని మిక్సీ జార్లో తీసుకోండి. ఇప్పుడు అదే బాండీలో ఒక కప్పు పల్లీలు గోల్డెన్ బ్రౌన్ వరకు వచ్చే వరకు లో టు మీడియం ఫ్లేమ్లో వేపుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో వేపుకోవడం వల్ల ఏంటంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది చట్నీ. ఇది అన్ని టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. చూడండి, ఇట్లా వేగితే చాలు. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లో తీసుకుని ఆరబెట్టుకుందాం. ఆరబెట్టుకున్న తర్వాత మనం తాలింపు రెడీ చేసుకుందాం. బాండీ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఎండుమిరపకాయలు, పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, కరివేపాకు వేసి ఇంగువ కూడా వేసి నేను చూపిస్తున్న విధంగా తాలింపు వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పల్లీలు పొట్టు తీసుకొని ఇట్లా పొట్టు తీసుకోవడం వల్ల చట్నీ చాలా బాగుంటుందండి. ఈవెన్గా పొట్టు తీసుకొని ఇప్పుడు మనం మిక్సీ జార్ ఉంది కదండి, అందులో పచ్చిమిరపకాయలు తీసుకున్నాం కదా, అందులోనే పల్లీలు పొట్టు తీసిన పల్లీలు కూడా వేసుకొని అందులో రుచికి తగినంత సాల్ట్, పింక్ సాల్ట్ ఒక టేబుల్ స్పూన్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక పది నుంచి ఇరవై గ్రాములు చింతపండు తీసుకుని మిక్సీలో ఒక రెండు తిప్పులు తిప్పండి, అంతే, ఈజీగా అయిపోతుంది పల్లి చట్నీ. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, పొట్టు తీసి పల్లీలు చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసుకొని పలచగా కలుపుకుందాం చట్నీని. ఇది మరీ పలచగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. నేను చూపిస్తున్న విధంగా ఇట్లా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తాలింపు రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన పొట్టు తీసిన పల్లీ చట్నీ రెడీ అండి. ప్యూర్ ప్యూర్ చట్నీ. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి.